Welcome to P S V G R News.
Balaji, Pindi Veeraiah, Mannam Yataluri Murugaiah, Salapakshi Ankaiah, Khammam Venkataiah, Suri Prakasam, Nimmala Penchalaiah, Kotha Ravi, Rajaraja Dharmaiah, వాళ్ళిద్దరు బదులు వేముల ఆనందం, మిట్టగడప పోలయ్య, శ్రీకోల్ హనుమంతు, పరిశీలన కళ్యాణం, చెంచు కృష్ణ, బాలాజీ, శ్రీనివాసులు, వాళ్ళ కొడుకు, వాళ్ళ అన్నయ్య.
అశోక్ బాబు ఉగిన, అశోక్ బాబు ఉగిన, మనోజ్ అరవ, తాళ్ళ సతీష్,
మనోజ్, సతీష్, తాళ్ళ సతీష్,
పుట్టా నాగరాజు,
నాగరాజు,
అడుసూరు
అమరలింగ,
మర్రి చంద్రశేఖర్,
ముదివర, పొట్టే
తెల్ల తోట శివరాజ, రాజ రాజేష్, సుబ్బయ్య, ప్రదీప్ కుమార్, హనుమంతరెడ్డి, రాజా.
శ్రీనివాస్.
ఆ రోజు మీకు మాట ఇచ్చా కదా, మీరు మాట్లాడారు, స్ట్రైక్ చేశారు, మా మిమ్మల్ని స్ట్రైక్ నుంచి లేపేశారు. మీకు రావాల్సిన జీతం గురించి నేను కష్టపడుతున్నాను. దాని ప్రకారం డబ్బులు తీసుకొని రావడం గవర్నమెంట్ నుంచి మీ జీతాలు ఒకటే ఒక నెల మినహాయించి మిగతాదంతా కూడా వచ్చేస్తుంది. అలాగే పై నెల కూడా, అంటే ఇక్కడ రెండు పక్కల ఉన్నాయి. గవర్నమెంట్ సైడ్ అంటే పైన కూర్చున్న కౌన్సిలర్స్ అందరూ కూడా మీకు మేలు చేయాలని చూస్తున్నారు. అలాగే మీరు కూడా మన వెంకటగిరి నగరం బాగుండాలా, శుద్ధం చేయాలని కూడా మీరు కూడా నడుం బిగించాలా. రోడ్ల పరిస్థితి కానీ, కాలువలు కానీ ఎక్కడ వీలైతే బీజేపీ కొంచెం డబ్బులు ఎక్కువ వచ్చి కొన్ని చేయగలిగాం, కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. తప్పకుండా రేపు ఎలక్షన్స్ తర్వాత అభివృద్ధిని పరిగెత్తించే విధంగా పనిచేస్తాం. ఆ రోజు పండగ కూడా డబ్బులు రాలేదు, పండగ జరుపుకోలేకపోయామన్నారు. అందుకనే సరే మీకు మంచి భోజనం పెట్టి అమ్మ కూడా ఉంటారు, ఆమెకి ఇష్టమైన గుడ్డలు కూడా పంపిణీ చేస్తుంది. దానిలో అదనంగా కొందరు అడిగారు, గుడ్లు ఇచ్చారు మరి కుట్టుకూలి అని. సో అమ్మ అమ్మ తరఫునే అది కూడా లోటు లేకుండా ప్రతి ఒక్కరికి ఒక వెయ్యి రూపాయలు భోజనం అయిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది.
నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఇంకా కొందరు ఉన్నారు బట్టలు ఇచ్చేవాళ్ళు. అయిన తర్వాత అందరూ భోజనం చేయండి. భోజనం చేసిన తర్వాత మళ్ళా పోయేటప్పుడు ఆ డబ్బులు తీసుకొని పోండి, సరేనా? సంతోషం.